Hi, hello, welcome to N V F family. Nivvaas Valmeeke factory family members అందరికీ కూడా నా నమస్కారములు. అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మన ఎన్విఎఫ్లో ఉన్న అందరి ఫ్యామిలీసు, అలాగే మన ఎన్విఎఫ్లో లేకపోయినా మన నాటక రంగములో భవిష్యత్తులో మన ఎన్విఎఫ్లోకి రాబోయే మన నాటక రంగంలోని అన్ని ఫ్యామిలీలు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు నేను మీకు ఒక రహస్యం చెప్తాను. అదేంటంటే, నేను మన నాటక రంగం గురించి విస్తృతంగా పరిశోధన చేశాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు, అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సంవత్సరాలు పరిశోధన చేశాను. మీరు నమ్మరు, ఏంటంటే నేను మంచి వాళ్ళతో స్నేహాన్ని కంటిన్యూ చేశాను మన నాటక రంగంలో, చెడ్డ వాళ్ళతో స్నేహాన్ని కంటిన్యూ చేశాను, న్యూట్రల్గా ఉండే వాళ్ళతో స్నేహాన్ని కంటిన్యూ చేశాను. అవసరానికి మించి డబ్బుని వెదచల్లాను, అలవాట్లని నాకు ఉన్నట్టుగా కనిపించాను. ఎందుకంటే ఒక మంచి డ్రింకర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డ్రింకర్ లాగే ఉండాలి, ఒక మంచి మాస్ పీపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాస్ పీపుల్ లాగే ఉండాలి. ఇలా అందరితో స్పెండ్ చేశాను. ఇది కేవలం నాటక రంగానికి మనము ఈ భూమి మీద జీవించినంత కాలంలో ఏమైనా చేయగలమా అనే ఆలోచనే దీనికి కారణం. నాకు చాలా విషయాలు తెలిసాయి. మన నాటకరంగ కళాకారులందరూ కూడా చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మూడు రకాలుగా నేను గమనించాను వీరిని. ఒకరు నాటక రంగాన్ని కేవలం పనిలాగా భావించేవాళ్ళు, వారి సొంత పని ఏదైనా చేసుకోవడం, నాటకరంగ సీజన్ ఉన్నంత వరకు ఈ నాటకరంగ పని చేసుకొని ఎంతో కొంత డబ్బులు తీసుకొని వారి కుటుంబానికి పోషణ జరిపించుకోవటం, ఇది ఒక బ్యాచ్. రెండో వాళ్ళు ఎలా ఉన్నారంటే, నాటక రంగాన్ని వారి పాదాలతో తొక్కటానికి సిద్ధంగా ఉన్నారు. వారేం చేస్తారంటే ఈ నాటక రంగంలోనే చాప కింద నీరులాగా ఏదో ఒక పని పెట్టుకుంటారు. వారికి అది అవసరం లేదు, కానీ పెట్టుకుంటారు. పెట్టుకొని ఆ పనితో పాటు చాలా పనులు చేస్తూ నాటక రంగాన్ని విమర్శిస్తూ, నాటక రంగంలోని వ్యక్తుల్ని విమర్శిస్తూ ఎలా దీనిని తొక్కి పడేయాలి, ఎలా దీని ద్వారా వీలైనంత వరకు దీన్ని తూట్లు పొడిసి నేను సంపాదించుకొని నేను ఒక ఇమేజ్ తెచ్చుకొని ఈ నాటక రంగం వాళ్ళందరి మీద పడి బతకాలి, తినాలి అనే రకం ఇంకొకరు. ఇక మూడో వాళ్ళు అమాయకులు. వీళ్ళేంటంటే నాటక రంగం, కళారంగం ఇది ఒక అదృష్టం, నా జన్మ సుకృతం, దీనికోసం నేను పనిచేస్తాను, కళామ తల్లి ముద్దు బిడ్డగా ఉంటాను అనేవారు మూడో రకం. ఈ మూడు రకాల వాళ్ళు మన నాటక రంగంలో ఉండటం అనేది నేను గమనించాను. ఈ మూడు రకం వాళ్ళతో కూడా నేను స్నేహం చేశాను. చాలా ఒదిగిపోయి వీళ్ళలో ఈ రెండో వాళ్ళ వల్ల మనకి చాలా ప్రమాదం. రెండో వాళ్ళ వల్ల అయితే వాళ్ళు పిరికి వాళ్ళు, ధైర్యం లేని వాళ్ళు, మేకపోతు గాంభీర్యంగా ఉండేవాళ్ళు. ఇక ఈ ఇల్లున్నారే, ఈ ఒకటో వాళ్ళు పనిగానే భావించేవాళ్ళు. వీళ్ళని కొంచెం ట్రీట్ చేస్తే మనం మూడో వాళ్ళలాగా తీసుకురావచ్చు. అంటే కళ కోసం ప్రాణం ఇచ్చేలాగా మనం తీసుకురావచ్చు. నేను ఆ ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలోనే భాగంగా నేను కొన్ని గ్రూప్స్ పెట్టాను. ఎందుకంటే నేను సినిమాల్లో వర్క్ చేసినటువంటి పర్సన్ని. దాదాపు కోయంబత్తూర్, తమిళనాడు కోయంబత్తూర్లో డైరెక్షన్లో నేను డిఎఫ్ టెక్ చేసి సినిమాల్లో పన్నెండు సంవత్సరాలు డైరెక్షన్ ఫీల్డ్లో రీసెర్చ్ చేసిన వ్యక్తిని, త్వరలో సినిమా కూడా చేయబోయే వ్యక్తిని. నాకు తెలిసినంతగా నాటకం ఫీల్డ్లో కళారంగం పట్ల, కళారంగము ద్వారా కళని ప్రదర్శిస్తూ ఎలా జీవనోపాధి గౌరవంగా పొందాలి అనేది ఎవరికి తెలుసుండదు, షూర్. అయితే నేను ఈ పనిలో భాగంగా ఫస్ట్ స్టెప్ ఏమేశానంటే, పబ్లికేషన్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాటక రంగంలోకి చొచ్చుకొని పోవటానికి ప్రధాన స్టెప్. ఇక రెండో స్టెప్ ఏమేశానంటే కొన్ని గ్రూపులు అలాట్ చేశాను. ఎందుకు గ్రూపులు అలాట్ చేశానంటే ఎవరిష్టం వచ్చిన విధంగా వాళ్ళు గ్రూపులు పెట్టి ఎవరిష్టం వచ్చిన వాళ్ళని వాళ్ళు చేర్చి ఆ గ్రూపుల్లో వాళ్ళ ఇష్టం వచ్చినవి పెట్టడం, ఒకళ్ళు విమర్శించడం, వాళ్ళు కొట్టుకోవటం, తగాద పెట్టుకోవటం, ఆ అడ్మిన్ అది చేసిన అడ్మిన్ దాన్ని ఒక విచిత్రంగా చూస్తూ ఉండటం జరుగుతూ ఉంది. ఇది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఏ గ్రూప్ అయినా ఫ్యామిలీ లాగా ఉండాలి. గ్రూపులో విమర్శించాలి అంటే గ్రూపులో ఎందుకు ఉండాలి? ఒకటి అర్థం చేసుకోండి. మెగాస్టార్ చిరంజీవి గారు ఒక మాట చెప్పారు, మంచి చేస్తే నువ్వు మంచి చెప్పాలనుకుంటే పబ్లిక్గా చెప్పు, చెడు చెప్పాలనుకుంటే చెవిలో చెప్పు. మనకది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. గ్రూపులో ఉన్న వ్యక్తులు మంచి మాట్లాడాలనుకుంటే గ్రూప్లో మాట్లాడండి, చెడు మాట్లాడాలనుకుంటే ఎవరి గురించి మాట్లాడాలో వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళకి చెప్పండి. వాళ్ళు సరిదిద్దుకుంటే మంచి వాళ్ళు అవుతారు, సరిదిద్దుకోకపోతే ఆగమైపోతారు. ఈ చిన్న విఘ్నత కూడా తెలియకుండా మనం కళాకారులు ఎలా అవుతాం? ఓకే, సో అందుకు నేను సినిమా ఫీల్డ్ టైప్లో, సినిమా ఫీల్డ్లో టాలీవుడ్ అనే ఒకటి ఉంటుంది. దాని నుంచి ఇక ఒక్కొక్క ట్రేడ్లో దానికి బ్రాంచెస్ ఉంటాయి. అంటే director, co director, assistant director, అంతా direction team, writer writer team, తర్వాత ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ టీం, ఈ విధంగా మ్యూజిక్ అలా ఉంటాయి అన్నమాట. సో అలాగే ఇక్కడేం చేశానంటే నేను మనకి డైరెక్టర్స్ డైరెక్టర్స్ ఇది ఒక గ్రూపు. నాకు నిజమైన డైరెక్టర్లు కావాలి, ఉత్తుత్తి డైరెక్టర్లు వద్దు. ఉత్తుత్తి డైరెక్టర్లు అంటే ఎవరంటే, ఇప్పుడు ఈ ఊర్లో ఒక డైరెక్టర్ అనబడే వ్యక్తి ఉంటాడు, కానీ ఈ చుట్టుపక్కల ఊర్లో ఎక్కడ అతను డైరెక్షన్ చేయడు. ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో చేస్తాడు. అది నా సమాజం అని చెప్పుకుంటాడు. ఎందుకు ఈ దగ్గరలో చేయడు? అతను డైరెక్టర్ కాదని అర్థం. నేను కొందరు ఆనిముత్యాల లాంటి డైరెక్టర్లను చూశాను, వాళ్ళకి ఎక్కడైనా పిలుస్తారు. తర్వాత ఒక్కొక్క డైరెక్టరు నాటకంలో ఉన్న ఒక రచన ఉంటే ఆ రచనని, ఆ పదాలని అతను యాక్ట్ చేస్తే మాట్లాడడు. అతను యాక్ట్ చేసేటప్పుడు అతను ఇష్టమైంది మాట్లాడతాడు. దానికి డైరెక్టర్ దేంట్లోకైనా ప్రవేశించవచ్చు అంటాడు. చేతగానితనం అది. ఇలాంటి వేస్ట్ డైరెక్టర్లను చూశాను నేను. అలాగే ప్రతి వాక్యానికి అభినయం ఎలా ఉండాలి, పొజిషన్ ఎలా ఉండాలి, ఎలా బాడీ లాంగ్వేజ్ ఉండాలని చెప్పే డైరెక్టర్ని చూశాను. అందుకే ఆనిముత్యాల లాంటి డైరెక్టర్లు ఆరుగురు చాలు రాష్ట్రం మొత్తం. అరవై మందో ఆరు వందల మందో వద్దు, వేస్ట్. బ్రతకాలంటే నాటక రంగం ఎందుకు? కూలి పని చేసుకొని బతకొచ్చు, అడుక్కుని బతకొచ్చు. నాటక రంగం మీద రెస్పెక్ట్ ఉంటేనే రావాలి. ఇప్పుడున్న చాలామంది డైరెక్టర్లకి గతంలో పెద్ద పెద్ద డైరెక్టర్ల దగ్గర అసిస్టెంట్ అనే నెపంతో చెంచాగిరి చేసి మరీ వచ్చారు. అది మర్చిపోతున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు చాలా దగ్గరగా ఉంది డైరెక్షన్ చేయటం అనేది. నీలో దమ్ముంటే చాలు. కాబట్టి అలాంటి దమ్మున్న డైరెక్టర్ని ప్రజెంట్ అయితే నేను ముగ్గురిని ఎన్నుకున్నాను. ఆ ముగ్గురు ఎవరో కూడా త్వరలో మీకు తెలియజేస్తాను. ఎక్కడ? రెండు తెలుగు రాష్ట్రాలలో కలిపి ముగ్గురు డైరెక్టర్లు నా దృష్టికి వచ్చారు. ఇంకా పరిశీలిస్తున్నాను. ఒక పది మంది డైరెక్టర్లు నాకు అవ్వగానే ఆ పది మందితో కలిసి గ్రూపుని పటిష్టం చేసి ఆ పది మందికి కూడా ఒక యూనియన్ కార్డు, తర్వాత ఆ పది మందికి కూడా ఒక లైఫ్ లాంగ్ ఇన్సూరెన్స్ వారికి ఏం జరిగినా అనేది మన ఎన్విఎఫ్ ద్వారా ఏర్పాటు చేయబోతున్నాను. అందుకే డైరెక్టర్ అనే గ్రూప్ అనేది ఏర్పాటు చేశాను. Next writer group. Writer group ఇప్పటి వరకు రైటర్, రచయిత. ఏంటి రచయిత అంటే సమాజాల్లో తొంభై పర్సెంట్ మందికి తెలియదు. ఏందో రాశాడంటలే, ఆ రచయిత పేరుండదు. ఆ నాటకం ప్రదర్శినప్పుడు రచయితకి ఫోన్ చేసి చెప్పాలన్న విజ్ఞత ఉండదు. అది గుర్తు చేయాలన్న ఆలోచన ఈ డైరెక్టర్ల కాని డైరెక్టర్లకి తెలియదు. తెలియాలి. ఒక సమాజం నాటక ప్రదర్శన చేస్తే ఖచ్చితంగా ఆ సమాజానికి నే డైరెక్షన్ చేసేటువంటి పర్సన్ కొబ్బరికాయ కొట్టే దగ్గర నుంచి రచయితకి కాంటాక్ట్లో ఉండాలి.
ఏమన్నా ఆ యొక్క సమాజంలోని నటుడు కొన్ని పదాలు పలకలేకపోతే ఆ పదాన్ని ఏదన్నా మార్చి చెప్పటానికి కూడా ఆ ఆ యొక్క బుక్కు రచయిత పర్మిషన్ తీసుకోవాలి. ఆ రచయితకి రెస్పెక్ట్ ఇవ్వాలి. పిచ్చి వాళ్ళు కాకపోతే డైరెక్టర్ రచయితకి రెస్పెక్ట్ ఇస్తే సమాజం మొత్తం ఆ రైటర్తో పాటు ఈ డైరెక్టర్ కూడా రెస్పెక్ట్ ఇచ్చింది. ఇలాంటి విఘ్నత కూడా తెలియని పిచ్చి నాయాలు ఉన్నారు. ఏం చేద్దాం? కలుపు మొక్కలాగా పీకైపోతున్నాం వాళ్ళని. జరిగిద్ది. ఆ యొక్క మార్పు తేవాలి. ఆ మార్పు తేయటానికి మొదటి అడుగే తేయాలి. ఎప్పటికి మార్పు వచ్చింది? మనం జీవించి ఉన్నప్పుడు వచ్చిద్దా, మనం జీవించి లేనప్పుడు వచ్చిద్దా చూద్దాం. అలాంటి ఒక రైటర్ స్థానం. అలాగే కొన్ని ఆనిముత్యాలు లాంటి నాటకాలు రాసిన రైటర్స్ ఉన్నారు. డైరెక్టర్స్లో అయితే నేను చెప్పాను ముగ్గురేనని, కానీ రైటర్స్లో ముప్పై మంది పైగా ఉన్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళని యాభై చేస్తున్నాను. యాభై మందిని చేసి రైటర్గా వారికి సన్మానం ఎలా, వారి ఫ్యామిలీతో సహా పిలిచి వారి సన్మానం ఎలా ఉండాలంటే, ఎస్ మా ఇంట్లో మా ఆయన లేదా మా నాన్నగారు లేదా మా తమ్ముడు రచయితరా అని గర్వంగా ఫ్యామిలీ చెప్పుకునే విధంగా, ఒక ఊరిలో మా ఊరోడు రచయిత అని గొప్పగా చెప్పుకునేలాగా, ఒక జిల్లాలో మా జిల్లా వాడు రచయిత అని గొప్పగా చెప్పుకునేలాగా చేయబోతున్నాం. వారికి కూడా లైఫ్ ఇన్సూరెన్స్, ప్రమాదాల నుంచి కాపాడుకోవటానికి లైఫ్ ఇన్సూరెన్స్ని ఏర్పాటు చేయబోతున్నాం రైటర్స్ గ్రూప్ ద్వారా. Next actors. Actors ఇక మనందరికీ కూడా బ్రహ్మ లాంటి వ్యక్తి, బీజం వేసిన వ్యక్తి రైటర్ అయితే, దానిని సానపెట్టే వ్యక్తి డైరెక్టర్ అయితే, ఈ రైటర్కి డైరెక్టర్కి మంచి ప్రోత్సాహం ఇచ్చే వ్యక్తులు ఎవరంటే యాక్టర్స్. వారు కూడా ఉండాలి. యాక్టర్స్లో male actors, female actors. Female actors bust బట్టి పోయారు, బస్టు పట్టించారు నాటక రంగాన్ని. ఒక నీచాతి నీచంగా చూడటం మొదలుపెట్టారు లేడీ ఆర్టిస్టులు. దాన్ని కూడా మార్పు తెద్దాం త్వరలోనే, దానికి కొంచెం లేట్ అవుద్ది. అయితే ఈ యాక్టర్స్ని, మేల్ యాక్టర్స్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. అంటే సమాజాల సమాజాలని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. సమాజానికి మనం ఏమైనా చేయాలి, చేస్తేనే నాటక రంగం ముందుకు వెళ్తుంది. మనం వెళ్ళి నాటకం చెప్పుకొని ఒక పదివేలు పదివేలు తీసుకొని రావటం కాదు. ఆ సమాజానికి టోటల్ ఎంత అవుతుంది? లక్ష ముప్పై అవుతుంది. దీన్ని ఏమైనా తగ్గించగలమా?
ఎంతప్పటికి మన డబ్బులు కాదు, దాన్ని తగ్గించగలమా? ఏం చేయాలి దాన్ని తగ్గించాలంటే? యాక్టర్స్లో కూడా మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారు, కానీ ఆ టాలెంట్ పర్సన్స్ని ఈ డైరెక్టర్స్ అనబడే వాళ్ళు వేరుగా వాడుతున్నారు, వారి వరకే వాడుకుంటున్నారు, ఆ కొద్దిసేపటికే వాడుకుంటున్నారు, నాటక రంగానికి ఉపయోగపడేలా చేయట్లేదు. అది చేయబోతున్నాం. సో యాక్టర్స్ వీరిని కూడా మనం నిజమైన నాటకరంగ యాక్టర్స్ని గ్రూపుగా చేసి వారికి లైఫ్ ఇన్సూరెన్స్ని ఇవ్వబోతున్నాం. ఇలా ఈ మూడు గ్రూపులు, ఈ మూడు గ్రూపుల్లో నుంచి డైరెక్టర్ రైటర్ అనేది ఒక గ్రూపు. అంటే ఒక పర్సన్ డైరెక్షన్ చేయగలుగుతాడు, రచన చేయగలుగుతాడు. ఇంకొకటి రైటర్ యాక్టర్, ఒక పర్సన్ రచయితగా ఉంటాడు, యాక్టింగ్ చేస్తాడు. ఇంకొక పర్సన్ డైరెక్టర్ యాక్టర్, అతను డైరెక్షన్ చేయగలుగుతాడు, యాక్టింగ్ చేయగలుగుతాడు. తర్వాత ఒక పర్సన్ డైరెక్టర్ రైటర్ యాక్టర్, అతను రచయిత, డైరెక్టర్, యాక్టర్. ఈ గ్రూపులు కూడా చేశాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇంకొకటి ఆర్గనైజర్. ఆర్గనైజర్ ఒక సమాజం ముందుకెళ్లాలంటే ఆర్గనైజర్ కూడా పట్టుండాలి బాగా. అంటే వాళ్ళని కళా పోషకులు అంటారు. ఎందుకంటే ప్రతి ఆర్గనైజర్కి వాళ్ళందరూ సమాజం ఇచ్చే కాకుండా సొంత కొంత పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆర్గనైజర్ కూడా గ్రూప్ చేశాం మనం. ఈ విధంగా ఈ యొక్క మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గ్రూపులు, ఎనిమిది గ్రూపులు. ఇక తొమ్మిదో గ్రూప్ ఏం చేశామంటే ఈ యాక్ట్రెస్లో కూడా, అంటే డైరెక్టరు, రైటరు, యాక్ట్రెస్ అందరిలో నిజాయితీతో కూడిన ఒక పది కానీ ఇరవై మందిని కానీ తీసుకొని వారితో ప్రతి సంవత్సరం ఒక ఐదు నుంచి పది వరకు నాటక ప్రదర్శనలు చేయించాలి. అంటే నాటక రంగం కోసమే బ్రతుకుతాం అనేటువంటి జెన్యున్ పర్సన్స్ని వారి కోసం శ్రీ nivvaas valmeeke కళా నాట్య మండలి అనే గ్రూప్ ఉంది. తొమ్మిది గ్రూపులైన ఇప్పటికి. ఈ తొమ్మిది గ్రూపుల్లో ఉన్న పర్సన్స్ మొత్తాన్ని కలిపి పదో గ్రూపుగా ఎన్విఎఫ్ nivvaas valmeeke ఫ్యాక్టరీ అనే దానిలో చేర్చడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ nivvaas valmeeke ఫ్యాక్టరీ అనే ఎన్విఎఫ్ ని ఫాలో అవుతున్నారు, సంతోషమే. కానీ ఆ ఫాలో అయ్యే వాళ్ళు డైరెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు డైరెక్టర్ అనే గ్రూపుని మర్చిపోకండి. రైటర్స్ ఉంటారు కదా, వాళ్ళు రైటర్ అనే గ్రూపుని మర్చిపోకండి. త్వరగా వాటిలో కూడా ఉండాలి, ఇది ఉండాలి, ఎన్విఎఫ్ ఉండాలి. మరి వాళ్ళు వాళ్ళు దేనికి అనేది ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే రేపు నేను ఎన్ని పరిశీలిస్తున్నాను, ఎవరికి ఎంత ఓపిక ఉంది. కొంతమంది ఇందులో కొన్ని రోజులు ఉంటారు, కొన్ని రోజులు కూడా వెళ్ళిపోతారు, కొంతమంది లెఫ్ట్ అవుతారు, సంతోషమే. మనం ఏదైతే కలుపు మొక్కలు అనుకుంటామో వాళ్ళు వద్దు, వాళ్ళకే వాళ్ళే పోవాలి. అందుకే ఒక్కోసారి నేను పట్టించుకున్నట్టు ఉంటాను, అసలు ఓపికగా ఎవరుంటారని చూస్తాను అనమాట. కాబట్టి ఈ విధంగా మనం గ్రూపులు చేయటం వెనకున్నటువంటి ఉద్దేశం ఇది. ఈ సంవత్సరం ఇప్పుడు నేను పబ్లికేషన్లోకి వచ్చాను. ఈ సంవత్సరం ఇంకొక స్టెప్ మనం ముందుకెళ్ళబోతున్నాం. అది ఏంటనేది మీకు త్వరలో ప్రకటిస్తాను. అది ఖచ్చితంగా నాటక రంగానికి హెల్ప్ అయ్యేదే ఉంటుంది. ఆ స్టెప్ నేనొక్కనే కాకుండా ఇందులో గ్రూపులో ఉన్న వాళ్ళని చాలా మందిని భాగస్వాములుగా చేసుకుంటాను. అయితే ఎవరితో కూడా వన్ రూపీ కూడా ఖర్చు పెట్టిను, భాగస్వాములుగా చేసుకుంటాను. సో ఇది ఇదంతా కూడా మన ఫ్యామిలీతో ఈ పండుగ రోజు పంచుకోవాలనిపించింది, అందుకే పంచుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరోసారి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. అలాగే నా యొక్క రచనల్లో గూండారాజ్ పోలీస్ రాణా అనే రచన సీన్ టు సీన్ ఎన్విఎఫ్లో పెట్టాను. ఆ యొక్క బుక్ని ఏ ఏప్రిల్ మేలో కానీ లేదా మేలోనే రెండు కానీ, అది రేపేంట్లో డేట్స్ ఫిక్స్ అవుతాయి. అంటే రెండు ప్రదర్శనలు ఉన్నాయి, దాచేపల్లి ఒకటి, పిల్లట్లో ఒకటి. అది ఏప్రిల్ మేనా లేదా రెండు మేలోనా అనేది రెండు రోజుల్లో అనౌన్స్ చేస్తాను. దాచేపల్లిలో సింగిల్ స్టేజీ, పిల్లుట్లలో డబల్ స్టేజీ, డబల్ స్టేజీతో ప్రదర్శన చేయబోతున్నాము. దానిలో నేను ఒక విలన్ రోల్ నటిస్తున్నాను. ఇప్పటి వరకు నేను నాకు చాలా ఇష్టమైన హీరో రోల్స్ చేస్తూ, డ్యాన్స్ బాగా రాకపోయినా ట్రై చేస్తూ నేను ఐదు సంవత్సరాలు నా యొక్క ఇష్టాన్ని తీర్చుకున్నాను. ఇప్పుడు ఇక విలన్ రోల్లోకి వచ్చాను. నేను విలన్ రోల్స్ చేస్తాను ఇక నుంచి. దానికే మొట్టమొదటిగా ఈ యొక్క గూండరాజు పోలీస్ రాన్లో రాణాలో విలన్ రోల్ చేయబోతున్నాను. అంటే నాటకాల్లో విలన్ అంటే భయంకరంగా నవ్వాలి, అమ్మాయిలతో రేప్ సీన్లు ఉండాలి, ఇలా ఎస్ బాస్ అనిపించుకోవాలి, లేదా ఒక రంగమంతా తానే విజృంభించి అరవాలి, ఇలాంటిది ఉంది. దాన్ని ఆపేయాలి మనం. నాటక రంగాన్ని కొత్త పుంతలు తొక్కించాలి. నేను ఒక విలన్ని చూశాను. అతను సత్య శ్రీనివాసరావు గారు డైరెక్టర్, చాలా సీనియర్ డైరెక్టర్. నేను ఇందా చెప్పిన ముగ్గురు డైరెక్టర్ ఈయన ఒక ఆయన, అడ్రోడ్డు, ఈయన అనకాపల్లి దగ్గర అడ్రోడ్డు. ఈయన చూశాను విలనిజం చాలా సూపర్గా ఒక రావు గోపాలరావు వెర్షన్లో అద్భుతంగా చేశారు. లక్ష్మణ గీత అనే ఒక నాటకంలో, ఎక్కడది కాకినాడ దగ్గర ఆ ఊరు, అందులో నేను కూడా నటించాను. అయితే అలా అలా ఒక వేరియేషన్ తేగలిగినటువంటి సత్తా ఉన్న నటులు మన నాటక రంగంలో ఉన్నారు.
డైరెక్టర్లు ఉన్నారు. కానీ ఎంతప్పటికి వాళ్ళు ఒకటి రెండు ఊర్లు చూసుకోవటం, ఒకటి రెండు సమాజాలు చూసుకోవటం, అదే గొప్ప అనుకోవటం, అరవటం. దీని నుంచి బయట పడేయటానికే నేను విలనిజంలోకి వచ్చాను. విలన్గా చేయబోతున్నాను. చాలా నాటకాల్లో విలన్గా చేస్తూ రొటీన్కి భిన్నంగా ప్రదర్శన చేయటానికి నా శాయశక్తుల ప్రయత్నిస్తూ మన వాల్మీకి, మన Nivvaas Valmeeki factory N V F family మొత్తాన్ని కూడా నన్ను ఈ యొక్క కొత్త నిర్ణయంలో, అంటే విలన చేయటానికి నిర్ణయించుకున్న నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మనం అందరం కలిసి నాటక రంగంలో వేయబోయే రెండో స్టెప్ గురించి త్వరలోనే ఒక వీడియో చేస్తాను. దానికి కూడా మీ యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయని నేను ఆశిస్తున్నాను. Okay, thank you.